Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ప్రస్తుతమున్న గిరిజనులు వాడుతున్నటువంటి మొక్కలు, అలాగే ఇతర మొక్కలు, flowering plants, non flowering plants కోసం నా ఛానల్లో చూపిస్తుంటామండి. అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ రోజు అయితే ఒక జిమ్నోస్పామ్స్, టెరిడోఫైట్స్ అనే మొక్కల కోసం, పుష్పించే మొక్కలు, పుష్పించని మొక్కలు అంటుంటాం కదా, సో అటువంటి మొక్కలు అంటే ఒక పోతున్నానండి. ఆ సైకాస్ లో మేల్ కోన్, ఫిమేల్ కోన్ ఉంటాయి. సో చాలా మందికి యూజ్ అవుతుంది. ఇంటర్ గానీ, పీజీ గానీ, డిగ్రీ బాటనీ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందండి. సో సైకాస్ ఒక ఇక్కడ ఎంతో చక్కగా ఒక బంతి వలె ఉంది. చూసారా ఎలా ఉందండి? ఒక బంతి లాగా ఉంది. ఇది ఏ కుటుంబం అని చెప్పాము? ఆ సైకడేసి కుటుంబం చెందినటువంటి ఒక సైకాస్ రివోలూటా అంటారండి. ఇది సాగో సైకడన్ అంటారు. ఇది పామ్ ట్రీస్ అన్నమాట. ఇది సోయింగ్ కోసము ఇది ఎంతో పెంచుతుంటామండి. ఇది ఓన్లీ సోయింగ్ కోసం. ఇవి సైకడేసి కుటుంబంలో ఒక జిమ్నోస్పామ్స్ ఒక జాతి అండి. ఇది ఆ, ఇది కొంత ఏంటంటే దక్షిణ జపాన్ కొంత చెందినటువంటి సాగో అండి. ఇది ఇది ఎంతో అందంగా ఓ చూ అంటే ఎంతో అందంగా ఉంది చూసే. సమశీతోష్ణ స్థితి, ఉప ఉష్ణ మండలాల ప్రాంతాల్లో ఇవి ఉంటాయండి. అలాగే చల్లని ప్రదేశాల్లో కానీ ఉంటాయి ఇది. ఇది అయితే ఇక్కడ గాజులో కానీ మరి ఎక్కడన్నా మామూలుగా ఒక కుండీలో కానీ కూడా పెంచవచ్చు. ఇది మట్టిలో కూడా పెంచవచ్చు. ఇది మనం పెంచాలంటే ఇది ఇది చాలా సోయింగ్ కోసం ఇవి ఉపయోగిస్తుంటామండి. ఎందుకంటే ఇవి చాలా కొన్ని విషపూరితమైనటువంటి ఉంటాయండి ఇవి. ఎందుకంటే ఈ సాగో ఒక గుజ్జులో తినదగిన ఒక పిండి పదార్థం ఉంటుంది. అయితే మనము తినకూడదండి, అంటే కొంత మనం తినకూడదు, ఎందుకంటే వెరీ డేంజర్ అండి ఇది. సో విష ప్రభావంగా ఉంటుంది ఇది. సైకా సాగో అని తీసుకుంటే ఇవి జంతువులకు, మానవులకు చాలా విషపూరితం అండి. అలాగే పెంపుడు జంతువులు కూడా ఇది ఎంతో ప్రమాదం. అయితే చాలా ఇది చాలా వెరీ డేంజర్ అని చెప్పాం కదండి. ఇది మొక్క యొక్క అన్ని భాగాలు చూపిస్తాను చూసుకోండి. మొక్కల యొక్క అన్ని భాగాలండి చూడండి. సో ఈ ఆకు కావచ్చు, చూసారా ఇది చూసారా, ఇదిగో చూపిస్తున్నాను ఎలా ఉంది ఇది సైకాస్. అమ్మో చాలా భయంకరంగా ఉన్నది చూడడానికి చాలా. చూసారా ఇదిగో ఒక్కొక్కటి ఇలా తీస్తుంటే ఎంతో చక్కగా చూడడానికి అందంగా ఉంది కండి ఇదిగో. సో విద్యార్థులకు చాలా ఎంతో ఇది ఉపయోగపడుతుందండి ఈ సైకాస్. ఇది చూపించాం కదండి. ఇది అన్ని భాగాలు విషపూరితం అండి, చాలా డేంజర్. ఇప్పుడు చూసారా అన్ని భాగాలు ఇది ఈ మొక్క కావచ్చు, ఈ లోపల ఉన్న గింజలు కావచ్చు, ఇదిగో అన్ని భాగాలు ఇది విషపూరితం, విషప్రభం కలిగింది. చూస్తాను ఒకటి, అంటే చూపిస్తాను ఒకటి. ఎలా ఉందంటే ఇది చాలా చక్కగా ఉంది, ఓకేనా. సో ఒక బంతిలాగా ఉండి లోపల దొంతర దొంతరలుగా ఉన్నాయి చూసారు కదండి. ఎంతో అబ్యూసర్ లోపల ఇది చూపించను, ఎంతో చక్కగా ఈ సైకస్ చూడడానికి ఒక విచిత్రంగా ఉంది. ఒక మా ఒరియా భాషలో అంటే ఒక టెంకోర్ అంటాం కదా, ఆ టెంకోర్ పట్టులాగా ఉంటుంది. చూసారు, ఇలా మూసేస్తాను, ఎంతో చక్కగా ఉంది. ఇదిగో చూడడానికి నేను ఇలా మూసేస్తాను చూసుకోండి. చాలా విష ప్రభావం అన్ని బాగా పట్టులాగా చూసారు, ఒక బంతిలాగా ఉంది. అయితే ఈరోజు మేము ఇక్కడ విత్తనాలు కూడా చూపించాం కదా, ఈ విత్తనాలు లోపల ఏ విధంగా ఉన్నాయంటే చక్కగా ఉన్నాయి కదండి. సో ఇవి ఎంతో డేంజర్ అండి. అన్ని భాగాలు ఇవి కొన్ని ఆయుర్వేద పరంగా ఉపయోగిస్తాం, కానీ కొన్ని మోతాదులో ఉపయోగిస్తాం. కాబట్టి అన్ని భాగాలు విషపూరితమైన. ఇదిగో చూసారా, మరి జాగ్రత్తగా పాటించాలి ఈ గింజలు, ఈ విత్తనాలు, సీడ్స్ ఎన్నో ఇక్కడ ఈ అదే సైకాస్ మరి జాతికి చెందినటువంటి ఒక సైకడి. ఇవి ఏమి దేనికి ఉపయోగిస్తామంటే ఓన్లీ ఆ షో అంటే షో కోసం, ఓన్లీ అందం కోసం, ఓన్లీ పామ్ ట్రీస్ అంటే ఒక అందానికి పెంచుతుంటామండి. సో చూసారు కదా, సో ఇంతటితో మరి ఈ వీడియో పూర్తయింది. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజుతో మరి టాటా చెప్పేస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఛానల్ అంటే నెక్స్ట్ వీడియోలో మేము కలుద్దాం. ఓకే, thank you, ఉంటానండి.